స్తోత్రం, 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 స్తోత్రం. మన మధ్యలో ఉన్న బ్రదర్ డేవిడ్ గారు ఇప్పుడు ఆయన సాక్ష్యాన్ని, ఆయన సేవ అనుభవాలను పంచుకుంటారు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నా పేరు డేవిడ్ లివింగ్స్టన్. నా పేరు డేవిడ్ లివింగ్స్టన్. నేను మా స్వగ్రామం అమరావతి ప్రాంతంలో, గుంటూరు జిల్లా అమరావతి ప్రాంతంలో మేము నివాసం చేస్తూ ఉండేవాళ్ళం. నేను వాస్తవంగా ఈ పేరు నాకు పెట్టింది ఆచార్యుల ఆర్ఆర్కే మూర్తి గారు. దైవజనుల ఆచార్య ఆర్కే మూర్తి గారు నాకు ఈ పేరు నామకరణం చేస్తూ ఆఫ్రికా ఖండానికి మొట్టమొదటి సువార్త ప్రకటించాడమ్మా, అటువంటి గొప్ప సువార్థికుడు అవుతాడు, గొప్ప సేవకుడు అవుతాడని నాకు ఆ చేతుల్లో ఎత్తుకొని ప్రార్థన చేసి చెవులో చెప్పాడట. ఆనాటి నుండి మా అమ్మ వాళ్ళు పెంచే విధానం కూడా నేను చెప్తాను. అండ్ అయితే అసలు నేను పుట్టడమే ఒక గొప్పతనం. నేను పుట్టడమే ఒక గొప్పతనం. మా అన్నయ్య, మా అక్కయ్య పుట్టారు ఇద్దరు. ఆ తర్వాత మా అమ్మమ్మ వచ్చేసి మా అమ్మని తిడుతూ ఉండేదట, నీకు పిల్లల్ని కన్నావు కానీ పిల్లల్ని పెంచుకోవడం చేత కాదు నీకు అని తిడుతూ ఉండేదట. అందుకోసమని మా అమ్మ ఏం చేసేదంటే మౌనంగా ఉంటా ఉండేది, మౌనంగా ఉంటా ఉండేది. మా అన్నయ్య పుట్టిన వన్ ఇయర్కే నేను మళ్ళీ గర్భంలో పుట్టాను. అప్పుడు మా అమ్మగారు ఏం చేశారంటే, నేను కడుపులో ఉన్నాన్న సంగతి ఎవరికి చెప్పలే. ఎవరికి చెప్పకుండా ఆ రోజు ఇంగ్లీష్ మందులు ఉండేవి, ఇంటికి డాక్టర్లు ఉండేవాళ్ళు, మీకు తెలుసో తెలీదో, ఇంటింటికి సొంత డాక్టర్లు ఉండేవాళ్ళు, ఇంటికి వచ్చి చేసేవాళ్ళు. అట్లా ఇంగ్లీష్ మందులు తెలిసిన డాక్టర్ ఉంటే ఆ ఇంగ్లీష్ మందులు తీసుకొని పుట్టకుండా చనిపోవాలని అవి తినేదట. చాలా పవర్ఫుల్వి. పుట్టకుండా చనిపోవాలి, ఎందుకంటే ఇంకా ఇద్దరున్నారు, నీకేం చేత కాదు పని అని నన్ను తిడతారేమోనని ఆ ఇంగ్లీష్ మందులు మింగేసింది. తిన్నా కూడా ఏం కావట్లేదు, రోజు రోజు కడుపు పెరుగుతుంది. లేదంటే ఏంటని అడిగితే ఒకరోజు ఆ డాక్టర్ ఇంట్లో వాళ్ళకి ఎవరు సంప్రదించకుండా ఇచ్చేశాడు, ఆమె తినేస్తూ ఉంది, కానీ ఏం కావట్లేదు. రోజు పెరుగుతూ ఉంటే ఒక రోజు డాక్టర్ గారు వచ్చి అడిగితే చెప్తే, అమ్మా ప్రెగ్నెంట్ మీకు ఎవరికి తెలియదా, మీకు తెలుసు అనుకుంటున్నాను, ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పారు. అప్పుడు మా అమ్మమ్మ గారిని తిట్టి అరిసి వాళ్ళందరూ, మా బంధువులందరూ ఆ ఇంగ్లీష్ మందులు మింగారని తెలిసిన తర్వాత కూడా ఆ టెస్ట్ చేపిస్తే గర్భంలో బిడ్డకి ఆ ఇంగ్లీష్ మందుల ద్వారా ఇంకా బలం వచ్చిందంట. ఆమేన్, హల్లెలూయా. రియల్ అండి, రియల్ కాదు ఇది, రియల్. ఆ గర్భంలో ఉన్న బిడ్డకి అంటే నాకు ఆ ఇంగ్లీష్ మందుల ద్వారా బలం వచ్చి చక్కగా 9 నెలలకే చక్కగా మా అన్నయ్య కంటే కూడా, మా అక్కయ్య కంటే కూడా నేను చక్కగా పుట్టడానికి దేవుడు కృపను అనుగ్రహించారు. ఆమేన్, అండ్ అలాగే నేను పుట్టిన తర్వాత 6 నెలలకు నాకు పేరు పెట్టారు. నేను పుట్టాక 6 నెలలకు నాకు పేరు పెట్టారు. ఆ పేరు డేవిడ్ లివింగ్స్టన్ పెట్టి సువార్తికుడు అవుతాడని చెప్పాడు కదా. ఇప్పుడు మా అమ్మ వాళ్ళు నన్ను సేవకు ఎప్పుడు సమర్పించలా, ఎందుకంటే సేవకు అనే అనుభవాలు తెలియదు వాళ్ళకి. కొత్తగా రక్షించబడ్డారు, ఆ నామకార్థంగా వెళ్తూ వస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఈయన పేరు పెట్టాడో ఏంటి ఈయన సేవకుడు అంటాడు అనుకున్నారు, కానీ సేవా అనుభవాలు తెలియదు. అయితే మా అమ్మమ్మ, రెండో అమ్మమ్మ గారు బాగా రక్షించబడి దేవుని సన్నిధిలో వాళ్ళు దేవుని దర్శనాలు చూస్తూ దేవుని అందు భయభక్తులు కలిగి ఉండేవారు. అయితే ఒకరోజు నాకు 8 నెలలప్పుడు నేను పాక్కుంటా పాక్కుంటా వెళ్ళి, నాకు పేరు పెట్టిన 8 నెలలకి, 2 నెలల తర్వాత పాక్కుంటా వెళ్ళి మా అమ్మమ్మ ఉప్మాలోకి పండు మిరపకాయలు వేసేవాళ్ళు. అప్పుడు అది తీసుకొని ఎర్ర కనిపించేటప్పుడు దాన్ని తీసుకొని నోట్లో పెట్టేసుకున్నాను. నోట్లో పెట్టి కొరికితే మంట పుట్టింది. మా అమ్మగారు మిషన్ కొడతారు, వాళ్ళు ఎవరితో మాట్లాడతారు, మా నాన్న ఎటు వెళ్ళిపోయాడు, మా అమ్మమ్మ కోస్తా ఉంది, ఆడుకుంటున్నాళ్ళే అనుకుంది. కానీ అది తినేసాను. తినేసేటప్పటికి నాకు మంట పుట్టింది. వెంటనే దాన్ని నోట్లో అన్నాను. అది వెళ్ళి వెళ్ళి ఊపిరితిత్తుల్లో పడింది. ఊపిరితిత్తుల్లో పడింది. నాకు 8 నెలలు మాత్రమే. ఇక ఆ సమయంలో నేను తేలకళ్ళు వేసేసి పెదాలు మొత్తం నల్లగా అయిపోయి మనిషి నల్లగా అయిపోతున్నానంట. ఇక వెంటనే తేలకళ్ళు వేసారని చెప్పి తీసుకొని హాస్పిటల్కి తీసుకెళ్తే పైపు 3 సార్లు పైపు వేసినా ఆ అమరావతిలో రాలేదు. అప్పుడు రోడ్లు బాగుండేది కాదు. అక్కడ నుంచి మళ్ళీ గుంటూరుకు రాశారు. మళ్ళీ అక్కడ నుంచి గుంటూరుకు తీసుకెళ్లారు. గుంటూరుకు తీసుకెళ్ళడానికి 2.5 అవర్స్. అప్పుడు అమరావతి నుంచి గుంటూరు రావాలంటే రోడ్లు ఏం బాగాలేదు, ఆటోలు 2.5 అవర్స్. అక్కడ నుంచి నేను బయలుదేరి మళ్ళీ గుంటూరు వచ్చాము. ఎవరో నాకు చెప్పినట్లుగా నాకు ముక్కుతో శ్వాస ఆడకపోతే నోటితో శ్వాస తీసుకుంటున్నారంట. అట్లాగే ఆటో వేసుకొని తీసుకొని వెళ్ళిపోయారు. అక్కడ 2-3 హాస్పిటల్కి తిప్పారు, కానీ ఫలితం లేకపోయింది. వాళ్ళు పైపేసి తీస్తూ వచ్చారు. కానీ ఒక హాస్పిటల్, అమ్మ హాస్పిటల్ అని ఒక హాస్పిటల్ ఉంటే అక్కడ తీసుకెళ్ళారు. అక్కడికి వెళ్ళాక అక్కడ అన్ని వాగ్దానాలు ఉన్నాయి. నేను నిన్ను విడువను, ఎడబాయను, నేను నిన్ను ధైర్యపరుస్తాను, నిన్ను ఓదార్స్తానని మా అమ్మగారు అప్పుడు దేవునిలో ఇంకా ఎదుగుతూ ఉన్నారు. ఆ వాగ్దానాలన్నీ చదువుకుంటా అది ఏంటంటే క్రిస్టియన్స్ హాస్పిటల్ అది. ఇక ఆ వాగ్దానాలు చదువుకుంటూ లోపలికి వెళ్ళారు. వెంటనే లోపల నుంచి ఎవరో పరిగెత్తుకుంటూ వచ్చి డాక్టర్స్ నన్ను చేతిలో నన్ను తీసుకొని లోపలికి వెళ్ళిపోయారు. వాస్తవంగా అక్కడ డబ్బులు రూపాయి కూడా కట్టకుండా ఎంట్రీ చేయించుకోరట. వాడు ప్రాణాల మీదకి వచ్చినా ఎంట్రీ చేయించుకోరు. వాళ్ళు వచ్చేసి గబగబ గబ నా చేతిలో నన్ను తీసుకొని వెళ్ళిపోయి పైపేసి చూశారు, రాలేదు. అమ్మ ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేసి తీసేస్తాము, ఏమైందని అడిగి ఆపరేషన్ ఏం తీసేస్తాం మేము అని చెప్పి డబ్బులు రెడీ చేసుకోమన్నారు. అంతా రెడీ చేసుకున్నారు. సరే ఏదో ఎట్లా కూడా రెడీ చేసుకున్నారు. అయిపోయాక మా అమ్మమ్మ గారు ప్రార్థన చేసుకుంటా ఉన్నారు. అన్నీ సిద్ధమైపోయినాయి. మా నాన్నగారికి అయితే వద్దంటే ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు మాకు తెలియదు అని ఒక పిచ్చి పెట్టినోడికి మళ్ళీ రోడ్ల మీద పడి వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే చిన్న బాబుని చాలా ప్రేమించారు, చాలా ప్రేమించారు. ఇక ఏం చేయాలో అర్థం కాక హాస్పిటల్లో ఇక ఆ డాక్టర్లు సైన్ చేయించుకొని ఇంకా ఈ బిడ్డ బ్రతికితే బ్రతికాడు, సస్య చనిపోయాడని సైన్ చేయించేసుకున్నారు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళారు, థియేటర్లోకి తీసుకెళ్తున్నారు. అప్పుడు మా అమ్మమ్మ గారు ప్రార్థన చేశారు. ఏమనంటే, అయ్యా ఈ బిడ్డ వద్దంటే నువ్వే ఇచ్చావు, నువ్వెందుకు ఇచ్చావో మాకు తెలియదు, ఈ బిడ్డ బ్రతికితే నీ సన్నిధిలో సాక్షిగా సేవకునిగా మేము అర్పిస్తామని తీర్మానం చేసుకున్నారు. ఆ తీర్మానం చేసుకున్నప్పుడు వెంటనే నేను ఎప్పుడైతే వాళ్ళు తీర్మానం చేసుకున్నారో ఆ తీర్మానం చేసుకున్న వెంటనే మా అమ్మకు ఒక దర్శనం. ఏమని, ముగ్గురు డాక్టర్లు ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తున్నారు. ఆ ముగ్గురు డాక్టర్లతో నాలుగో ఒక వ్యక్తి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళడం వాళ్ళు చూశారు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున మీ మధ్యలో నేను సజీవులుగా ఉన్నానంటే దేవుని కృప. వాళ్ళు ఆపరేషన్ థియేటర్లోకి అలా నాలుగో వ్యక్తి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళడం చూస్తూ ఆ దర్శనం మా అమ్మమ్మ గారు సంతోషంతో దేవుడు ఉన్నాడు చేస్తాడని మా అమ్మగారికి చెప్తూ ఉన్నారట, ధైర్యపరుస్తున్నారట. ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాక మరలా ఆపరేషన్ తప్ప పైప్ వేయరు, అన్నీ సెట్ చేసేసారు, మనీ కూడా సెట్ చేసేసారు, అన్నీ అయిపోయింది, సైన్లు కూడా అయిపోయింది, ఇంకా ఆపరేషన్ చేయడమే. కానీ డాక్టర్లు మరొక్కసారి, అప్పటికే అన్ని హాస్పిటల్లో వేస్తూ వచ్చారు, పైపు రాలేదు. ఆ హాస్పిటల్కి వెళ్ళాక వాళ్ళు మళ్ళొక్కసారి పైపు వేద్దాం అని పైపు వేసి తీస్తే గ్రైండర్లో పచ్చడి అయి వస్తుంది కదండి, గ్రైండర్లో వేసినప్పుడు పచ్చడి, అలా పచ్చడి పచ్చడి అయ్యి ఆ మిరపకాయ తొక్కంతా బయటకు వచ్చేసింది. నాలో మొత్తం లోపలదంతా చిన్న బాబుని ఆపరేషన్ చేయడానికి కూడా సహకరించలేని పరిస్థితి నాది. అలాంటి స్థితిలో అదంతా బయటకు వచ్చేసింది. ఇంట్లో బయట అందరేమో ఏడుస్తూ ఉన్నారు. డాక్టర్లు ఎత్తుకొని ఆడించుకుంటూ బయటికి తీసుకొచ్చారు. ఆడించుకుంటూ బయటికి తీసుకొచ్చి వాళ్ళు చెప్తున్న సాక్ష్యం, వాళ్ళు అన్ని జనులు ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి ఆపరేషన్ చేయకుండా తీసుకొచ్చిన బిడ్డ ఈ అబ్బాయి ఒక్కడేనమ్మా, ఇన్ని రోజుల్లో మేము ఎప్పుడు చూడలేదు, ఈ అబ్బాయి పట్ల దేవుడు ఉన్నాడు అని వారు సాక్ష్యం చెప్పారు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నా పట్ల అలాంటి కార్యాలు చేస్తూ వచ్చారు. ఆ తర్వాత మా అమ్మగారు మా అమ్మకు చెప్పడం, వీడిని జాగ్రత్తగా పెంచండి, ఇదిగో దేవుడు ఇలా వాడిని కోరుకున్నాడు అని. ఆ దైవ సేవకుడు నోటి మాట ఉంది కదండి, దైవ సేవకుడు చెప్పాడు కదా, ఆ నోటి మాట ప్రకారం ఇక్కడ దేవుడు ఈ మిరపకాయ తినడము అండ్ అలాగే సేవకు సమర్పించడం ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. అంటే నేను పుట్టక మునుపే దేవుడు నా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నేను పుట్టనప్పుడే, నేను గర్భంలోనే ఉన్నాను, అప్పుడే దేవుడు నా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నేను పుట్టాక అండ్ అలాగే నన్ను సేవకు సమర్పించడానికి చిన్నప్పుడే నన్ను సేవకు సమర్పించారు. అప్పటి నుంచే మా అమ్మగారు దేవుని సన్నిధిలో పెంచుతూ వచ్చారు. మా ఇంట్లో ఎవరైనా గొడవ చేశారనుకో, ఒకవేళ నేనే గొడవ చేశాననుకో, మా అక్కయ్యని మమ్మల్ని ఇద్దరిని మోకాళ్ళ మీద, మా అక్కయ్యని మా అన్నయ్యని ఇద్దరిని ముగ్గురిని కలిపి మోకాళ్ళ మీద పెట్టేది. ఒకవేళ మా అన్నయ్య కానీ ఏదైనా బూతులు తిట్టాడు అనుకోండి, అంటే తెలిసి తెలియక గబక నీకు ముగ్గురు ఉండాల్సిందే. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇద్దరం కలిసి మా అక్కయ్య నేను కలిసి మా అన్నయ్యని రే రే అనబాకరా అని చెప్తాం. అర్థమవుతుందా? అట్లా చాలా భక్తిగా, చాలా ధైర్యంగా, చాలా నమ్మకంగా నైట్ అంతా మమ్మల్ని మోకాళ్ళ మీద పెట్టి అట్లా భక్తిగా పెంచారు. ఎవరైనా సేవకులు మా మందిరానికి వస్తే, రే అలా సేవ చేయాలి, నువ్వు అలా సేవ చేయాలి, అలా పాట పాడాలి అని చెప్పేవాళ్ళు. మేము అక్కడ మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మా అమ్మగారు ఏ ప్లేస్లో అయితే నాకు చూపించి సాక్షి నువ్వు అలా పాట పాడాలన్నారో అదే ప్లేస్ నిలబడి అక్కడ వాక్యం చెప్పొచ్చాను నేను. ఆమేన్. మా ఊర్లో మా జనాలందరి ముందు వాక్యం చెప్పొచ్చాను. అక్కడ దేవుడు వాడుకున్నాడు. అంటే దేవుడు నా పట్ల ఎన్నో ప్రణాళికలు చేస్తూ ఎన్నో విధాలుగా నడిపిస్తూ వచ్చారు. ఈ సేవకు కూడా వారు సమర్పించారని నేను రాలేదు. నేను దేవుని యొద్ద నుండి వాగ్దానం పొందుకున్నాను. దేవుడు నాతో మాట్లాడారు. యెషయా గ్రంథంలో రాయబడి ఉంది, యెషయా గ్రంథంలో రాయబడి ఉంది, భూకొనల నుండి కొనబడినవాడా నేను నిన్ను ఉపేక్షింపక నిశ్చయముగా ఏర్పరచుకున్నాను, నీవు నా సేవకుడు అని రాయబడి ఉంది ఆ యెషయా గ్రంథంలో. ఆ వాగ్దానం నేను చేత పట్టుకొని 2000 ఇప్పటికీ నేను సేవకు వచ్చేవాడిని కాదు, సేవకు వచ్చేవాడిని. ఇప్పుడు కూడా నేను ఇంకా చదువుకొని ఒక హై రేంజ్లో ఉండి ఒక గొప్ప స్థితిలో ఉండి అక్కడి నుంచి దేవునికి సమర్పించుకోవాలి అనే ఆశ నాది, అనే ఆశ నాది. మాకు ఒక దైవ సేవకులు ఉండి నీవు సేవ చేయాలి, నీకు ఒక స్టేజ్, నువ్వు ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి నువ్వు పాస్టర్ అయిపోతావు, అప్పుడు నువ్వు విస్తారంగా నీ వయసులోనే దేవుని సేవ చేస్తావు అని చెప్తే నేను దానికి మోటివేట్ అయ్యి దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ వాగ్దానం ఇచ్చాడు. అది నీ చిత్తమా కాదని అడిగినప్పుడు ఉపవాస ప్రార్థనలో దేవుడు దేవుని చిత్తమనే దైవ సేవకుల ద్వారా మాట్లాడారు. నేను ఎలా సేవ చేయాలి అని దేవుడిని అడుగుతూ వచ్చాను ఆ ఉపవాస ప్రార్థనలోనే. అప్పుడు మా అమ్మగారేమో పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోరా, ఈ సంసారం ఇవన్నీ వద్దనింది. మా నాన్నేమో నువ్వు పెళ్లి చేసుకుని నీ తరతరాలు సేవ చేయాలన్నాడు. ఇంకా నేను అవన్నీ కాదని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నాతో చెప్పిన మాట, మా దైవ సేవకులు 3 వాక్యాలే, 3 భాగాలు రాసుకొని వచ్చారు, 3 పాయింట్లు. 4వ పాయింట్ రాసుకోలేదు, రాసింది కూడా నేనే ఆ 3 పాయింట్లు. అంటే ఆయన చెప్తుంటే రాశాను, 4వ పాయింట్ లేదు. కానీ ఆదివారం ఆయన చెప్తూ వచ్చారు. ఏమని చెప్పారు? మెల్కీసెదెకు క్రమం చొప్పున నిత్యము నీవు నిరంతరం యాజకుడు అయి ఉన్నావు అని చెప్పారు. ఆమేన్. దేవుడు నా ప్రార్థన ఆలకిస్తూ ఆలకిస్తూ ఆయన సన్నిధికి నన్ను నడిపిస్తూ వచ్చారు. అంటే ఈ సేవకు రావటం కూడా దైవ సేవకులు అబ్రహం నన్ను, ఆయన నేను నిద్రపోతున్నప్పుడు కల్లో నన్ను చేయి పట్టుకొని రారా వెళ్ళిపోదాం రా అని చెప్పి మా అమ్మకి చెప్పేసి తీసుకొని కారులో ఎక్కించుకొని వచ్చాడు. అలా కల వచ్చింది. అలాగే నేను సేవకు వచ్చాను. దేవుడు నన్ను సేవకు తీసుకొచ్చారు. దేవుని సేవలో ఇంతవరకు బలపరిచి వాడుకున్నారు. ఇప్పుడు నేను సేవకు వచ్చి ఇంచుమించు ఒక 7 సంవత్సరాలు అవుతుంది. దేవుడు 7 సంవత్సరాలు దేవుని సేవలో ఉన్నతంగా బలపరిచి పరిశుద్ధుల సహవాసము, పరిశుద్ధుల దగ్గర సేవ చేయడానికి ఉన్నత కృపను దేవుడు ఇచ్చారు. దేవుని సేవలో ఎక్కడ తొట్టిల్లిపోకుండా కాపాడుతూ వస్తున్నారు. మీరు నా కోసం ప్రార్థన చేయండి. మీరు నా సాక్ష్యం విన్నారు, ఇంకా ఎవరికైనా చెప్పొచ్చు, మీరు వెళ్ళి చెప్పొచ్చు. అనేకులు రక్షించబడాలని మా ఆకాంక్ష, మా కోరిక.
మీరు అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేస్తారని విశ్వసిస్తున్నాను. రాబో దినాల్లో దేవుడు ఉన్నతంగా ఆశీర్వదించును గాక, ఇంకా అనేకులకు దీవెనకరంగా మార్చును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చిన్న సాక్ష్యాన్ని ప్రభు దీవించును గాక.
ప్రభు గొప్ప అద్భుతమైన సేవకునిగా దేవుడు ఏర్పాటు చేసుకుని దర్శనాల ద్వారా, వాగ్దానాల ద్వారా. లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా.